ఇక్కడ మీరు ఫోన్ స్క్రీన్ మీద చూస్తే కనుక ఒకే ఫోన్లో రెండు వాట్సాప్ నెంబర్లని మల్టీ విండోలో యూజ్ చేయడం చూడొచ్చు. ఇలాగా ఒకే ఫోన్లో రెండు వాట్సాప్ నెంబర్లని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. దీనికి గాను రెగ్యులర్ వాట్సాప్ని యాజ్ it ఈస్గా ఉంచేసి ఇప్పుడు డౌన్లోడ్ లింక్ నుంచి ఇంకొక ఏపీకే ఫైల్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత జీబీ వాట్సాప్ అని చెప్పేసి అని ఒక ఏపీకే ఫైల్ మనం ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. సో ఇన్స్టాల్ అనే బటన్ ట్యాప్ చేస్తూ ఉన్నాను. ఇది ఇక్కడ మనకి కొత్త వాట్సాప్ అకౌంట్ని కాన్ఫిగర్ చేసేప్పుడు ఎలాగైతే అగ్రి అండ్ కంటిన్యూ ఉంటుందో, సో అగ్రి అండ్ కంటిన్యూ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మీరు రెండో వాట్సాప్ నెంబర్ ఏదైతే వాడాలనుకుంటున్నారో ఆ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆ రెండో నెంబర్ ఉన్న వాట్సాప్ ఫోన్ కూడా అందుబాటులో ఉంచుకోండి. ఆ రెండో ఫోన్కి వాట్సాప్ వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ని ఫస్ట్ ఫోన్ ఎంటర్ చేసిన తర్వాత మన నేమ్ని ఎంటర్ చేసేసి నెక్స్ట్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా మనకు రెగ్యులర్ వాట్సాప్ ఎలాగైతే కనుక కాన్ఫిగర్ అవుతుందో అలాగా ఇది అకౌంట్ కాన్ఫిగర్ అవుతుంది. సో ఇక్కడ రెండో వాట్సాప్ నెంబర్ కాన్ఫిగరేషన్ పూర్తయిపోయింది. కంటిన్యూ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఇక్కడ రెండో వాట్సాప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది. సో ఇక్కడ నుంచి మన కాంటాక్ట్స్ నుంచి ఏదన్నా సెలెక్ట్ చేసుకుని కాల్ చేసుకోవచ్చు, చాట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూస్తే కనుక వాట్సాప్, జీబీ వాట్సాప్ అని రెండు అప్లికేషన్ మన ఇక్కడ హోమ్ స్క్రీన్లో కనపడుతున్నాయి. సో దేన్ని మనం ట్యాప్ చేసిన ఉన్నా కానీ ఆ పర్టికులర్ అప్లికేషన్లోకి మనం వెళ్ళటం జరుగుతుంది. సో దేంట్లో కావాలంటే ఏ నెంబర్లో కావాలంటే ఆ నెంబర్లో చాట్ చేసుకోవచ్చు. ఆ నెంబర్ నుంచి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.